మీకు నిద్రలో గురక వస్తుందా? అసలు గురక అంటే ఏంటి? గురకను తగ్గించే మార్గాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. నిద్రలో గురక రావడానికి గొంతు చుట్టూ ఫ్యాట్ పెరగడం, నిద్ర పొజిషన్, జలుబు, సైనస్, ముక్కులో బ్లాక్, అలర్జీలు, మద్యం, పొగ త్రాగడం, వయసు పెరిగే కొద్దీ గొంతు మజిల్స్ బలహీనమవడం వంటి చాలా రకాల కారణాలు ఉంటాయి. అసలు గురక అంటే ఏమిటి? మనం నిద్రలో ఉన్నప్పుడు గొంతు కండరాలు పూర్తిగా రిలాక్స్ అవుతాయి. అవి కొంతవరకు వేలాడినప్పుడు గాలి ప్రవాహానికి ఆటంకం కలిగి శబ్దం వస్తుంది. దాన్నే మనం గురక అంటాం. శ్వాస మార్గం సరిగా తెరిచి ఉండకపోవడం వల్ల కూడా గురక వస్తుంది. ఇప్పుడు దీన్ని తగ్గించే మార్గాలేంటో చూద్దాం. తల కింద దిండు పెట్టుకొని తల కొంచెం ఎత్తి నిద్రపోవాలి. స్ట్రైట్ గా కాకుండా పక్కకు తిరిగి నిద్రపోవాలి. ముక్కు భాగాలని శుభ్రంగా ఉంచుకోవాలి. అంటే గోరువెచ్చని నీటితో ఆవిరి పట్టడం లాంటివి చేయాలి. గదిలో గాలి తేమగా ఉండేలా చూసుకోవాలి. శరీరం లావుగా ఉంటే బరువు తగ్గించాలి. మద్యపానం, పొగ తాగడం లాంటి అలవాట్లను తగ్గించాలి. ప్రతిరోజు వ్యాయామం చేయడం మంచిది. రాత్రి కొంచెం తక్కువగా తినండి. తిన్నది జీర్ణం కావడానికి టైం ఇవ్వండి. సో మొత్తానికి గురక చిన్న సమస్యలా కనిపించినా కొన్నిసార్లు పెద్ద ఆరోగ్య సమస్యలకు దారితీయవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.